అజయ్ కూడా కాల్ చేశాడే. చెప్పండి సార్. లైన్గా బండి అమ్మా, లైన్గా బండి.
రికార్డు సృష్టించాలన్నా, ఆ రికార్డును అధిగమించాలన్నా ఒక్క డాక్టర్ కేకేఆర్ గౌతమ్ కే సాధ్యం. రెండు వేల ఇరవై నాలుగు ఐఐటి జేఈఈ మెయిన్స్ లోను ఎస్ఎస్సి పరీక్షా ఫలితాల్లో doctor K K R Gautam school number one నిరూపించాం. రెండు వేల ఇరవై నాలుగు ఎస్ఎస్సి పరీక్షా ఫలితాల్లో ఆరు వందలకు గాను ఐదు వందల తొంభై ఒక్క మార్కులతో పాల్సిక nellore టౌన్ లోనే అగ్రగామిగా నిలవడమే కాకుండా ఐదు వందల ఎనభైకి పైగా ఎనిమిది మంది, ఐదు వందల డెబ్బైకి పైగా ఇరవై మూడు మంది, ఐదు వందల యాభైకి పైన నలభై నాలుగు మంది, ఐదు వందల మార్కుల పైన ఎనభై మంది విద్యార్థులతో మాకెవరూ లేరు పోటీ, మాకు మేమే సాటి అని విజయ కేతనాన్ని ఎగురవేసిన విద్యా సంస్థ డాక్టర్ కేకేఆర్.
Gautam. రెండు వేల ఇరవై నాలుగు ఐఐటి జేఈఈ మెయిన్స్ పరీక్ష ఫలితాల్లో మా పూర్వ విద్యార్థి nellore టౌన్ లోనే ఎం హేమంత్ కుమార్ నూట యాభై ర్యాంకు సాధించారు. అందుకే ఎగ్జామ్స్ ఏదైనా రిజల్ట్స్ లో మాత్రం K K R Gautam number one. L K G నుంచి తొమ్మిదవ తరగతి వరకు అడ్మిషన్ జరుగుతున్నవి. సంప్రదించండి doctor K K R Gautam school, Magunta layouts, Nellore.